గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సార్లు అనుకోండి, పని చేసుకుంటున్నాం, వంట చేసుకుంటున్నాం, ఏదో ఒక టైంలో.
రోజుకి ఎన్నిసార్లు అనాలి?
నూట ఎనిమిది సార్లు జపించండి, ఆనందించండి.